Hello friends, welcome back to our channel. బహిరంగ ప్రదేశాల్లో ముస్లింలు సామూహిక ప్రార్థనలు నిర్వహించడంపై నిషేధం విధిస్తూ ఒక చట్టాన్ని ఇటలీ ప్రభుత్వం తీసుకురానుంది. ఇరాక్లో 25 లక్షల మంది ముస్లింలు ఉండగా సామూహిక ప్రార్థనలు అత్యధికంగా ప్రైవేట్ ప్రాంతాల్లోనే జరుగుతున్నాయి. ప్రభుత్వ ముసాయిదా చట్టం అమల్లోకి వస్తే ఈ ప్రైవేటు ప్రాంతాలన్నీ మూతపడతాయి. ప్రధానమంత్రి జయోర్జియా మెలోనీ సారథ్యంలోని బ్రదర్స్ ఆఫ్ ఇటలీ పార్టీ ఈ బిల్లును రూపొందించింది. Union of Islamic Communities and Organisation ప్రచురించిన ఓ నివేదిక ప్రకారం దేశంలో 1217 ముస్లిం ప్రార్థనా ప్రాంతాలు ఉన్నాయి. వీటిలో అధికారిక మసీదులు 6 మాత్రమే. తక్కినవన్నీ కల్చరల్ అసోసియేషన్లుగానే ఉన్నాయి. వీటిని ప్రార్థనా స్థలాలుగా వాడుకుంటున్నారు. వీటిలో పలు గ్యాలరీలు, గిడ్డంగులు, అపార్ట్మెంట్లు, బేస్మెంట్లు కూడా ఉన్నాయి. బహిరంగ ప్రదేశాల్లో సామూహిక ప్రార్థనలు నిషేధించాలనే అధికార పార్టీ ప్రభుత్వం నిర్ణయంపై విపక్షాలు మండిపడ్డాయి. రాజ్యాంగ వ్యతిరేకమని, వివక్షాపూరితమని ఆరోపించాయి. ఇది ప్రజల మత స్వేచ్ఛను హరించడమేనంటూ UCOII అధ్యక్షుడు యూసిన్ లఫ్రామ్ అన్నారు. అయితే ఈ వాదనను Brothers of Italy MP Rossi తోసిపుచ్చారు. చట్టం అమలు అయితే కల్చరల్ సెంటర్లు తమ ప్రదేశాన్ని ప్రార్థనలకు వాడుకోవాలంటే అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఇటలీ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కల్పిస్తున్న మత స్వేచ్ఛను కొత్త చట్టం గౌరవిస్తుందని తెలిపారు. మరోవైపు దాదాపు అన్ని ఇస్లామిక్ దేశాలు మహిళలకు ప్రత్యేకమైన డ్రెస్ కోడ్, మర్యాద గురించి మాట్లాడుతున్నాయి కనిపిస్తోంది. అక్కడి ప్రభుత్వం హిజాబ్ ధరించడం, గడ్డం పెంచుకోవడంపై నిషేధం విధించింది. ఇది కాకుండా పిల్లలు బహిరంగంగా మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనలేరు. ప్రభుత్వం దేశంలోని మసీదులను కూడా మూసివేస్తోంది. వాటి స్థానంలో వాణిజ్య దుకాణాలను ఏర్పాటు చేస్తోంది. తజికిస్తాన్ అధ్యక్షుడు ఎమోమాలి రెహమాన్ హిజాబ్ను విదేశీ వస్త్రమని పిలుస్తూనే ఉన్నారు. బహిరంగ ప్రదేశాల్లో ధరించడాన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. రెహమాన్ అధికారంలోకి వచ్చిన తరువాత హిజాబ్పై అనధికారిక నిషేధం కనిపించడం ప్రారంభమైంది. దీనిపై ఎటువంటి నియమం లేదా శిక్ష లేనప్పటికీ ఇప్పుడు సుమారు 2 నెలల క్రితం ఈ దేశం పార్లమెంట్లో సరైన తీర్మానం చేయడం ద్వారా హిజాబ్ను నిషేధించింది. ధరించడం, అమ్మడం, కొనడం, ప్రచారం చేయడంపై నిషేధం ఉంది. ఈ ఆంక్ష కేవలం మాటలకే పరిమితం కాలేదు. ఎవరైనా స్త్రీలు నిబంధనలను ఉల్లంఘించినట్లు కనిపిస్తే ఆమెకు సుమారు $700 జరిమానా విధించబడుతోంది. గవర్నమెంట్ పోస్టులో పనిచేసే మహిళ ఇలా చేస్తే అంతకు మించిన పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుంది. హిజాబ్ మాత్రమే కాదు, తజిక్ ప్రభుత్వం అనే మతపరమైన ఆచారాలను నిషేధించింది. The diplomat యొక్క నివేదిక ప్రకారం గత కొన్ని సంవత్సరాలలో తజికిస్తాన్ ప్రభుత్వం 2000కు పైగా మసీదులను మూసివేసింది. వాటిని కేఫ్లు, సినిమాస్, ఫ్యాక్టరీలు లేదా సోషల్ వర్క్ సెంటర్లుగా మార్చింది. మతపరమైన ఆచారాలను మతోన్మాద పరిధి నుంచి బయటకు తీసుకురావడమే దీని ఉద్దేశం. ప్రెసిడెంట్ ఎమోమాలి రెహమాన్ వెంటనే దీన్ని చేయలేదు. బదులుగా రిజిస్ట్రేషన్ లేని మసీదులకు మొదట నోటీసులు జారీ చేయబడ్డాయి. దీని తర్వాత ప్రభుత్వం అనధికారిక మత స్థలాలను తమ ఆధీనంలోకి తీసుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.